ఈరోజు KADAPAలో మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు మొన్నటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పైన ప్రేమ ఎక్కువైనట్టుంది. ఇంతకుముందు ఒకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. దానికి మా ఉమ్మడి KADAPA జిల్లా అధ్యక్షులు శంకర్ శ్రీనివాస్ గారు కూడా కౌంటర్ చెప్పారు. ఆ కౌంటర్కి ఇంతవరకు సమాధానం చెప్పలేని ఈ డిప్యూటీ సీఎం గారు మళ్ళీ ఈరోజు మొన్నటి జరిగిన సభ గురించి ఈరోజు ఏదో ప్రలాపన చేస్తూ వచ్చారు. అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పార్టీ పెట్టినారు, దేనికంటారు? మా పార్టీ దేనికి ఉందంటే సిద్ధాంతాలు నమ్ముకొని పార్టీ పెట్టాం మేము. పర్యావరణం రక్షించడానికి, కుల మతాలను కలపడానికి మేము పార్టీ పెట్టినాం. కానీ మీకు ఏముందో, మీ పార్టీ సిద్ధాంతం ఏదో మీకు తెలియదు. మీరు మమ్మల్ని మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. జనసైనికులంట ఈయన దగ్గర పోయి బాధపడినారంట పార్టీని నమ్ముకొని. ఏ జనసైనికుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని మోసపోయినా అని ఎవరు చెప్పడం లేదు, ఎవరు బాధపడడం లేదు. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి వెంటనే ఉన్నారు. పోటీ చేయకుండా మద్దతు ఇచ్చినప్పుడు కూడా ఆయన వెంటనే ఉన్నాం, సింగిల్గా పోటీ చేసినప్పుడు ఆయన వెంటే ఉన్నాం, ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తు పెట్టినప్పుడు కూడా ఆయనతోనే ఉన్నాం. ఏ జనసైనికుడు పక్కకు పోలేదు. ఏదో ఆశించి వచ్చే కొందరు అలాగా వాళ్ళు మాత్రం పార్టీ నుంచి పక్కకు పోయి ఏదో మాట్లాడితే వాళ్ళందరినీ మీరు జనసైనికులు అనుకుంటే అది మీ కర్మ. జనసైనికులు అనేవాడు ఎవడు కూడా పైకి పోలేదు, బయటికి పోలేదు, పోడు కూడా. నిక్కార్సైన రాజకీయం చేయడానికి మేము వచ్చాం. మా దగ్గర వేల కోట్ల ఆస్తులు లేవు, ఇంకొకటి లేవు. మమ్మల్ని రాజకీయంగా ఆయన ముందుకు తీసుకొచ్చాడు. మాకు ఈరోజు విలువ వచ్చిందంటే ఆయన వల్లే. అటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మీరు దోచుకొని దాచుకుంటున్నారు, మా వాడు సేవ చేస్తున్నాడు. ఈ KADAPA జిల్లాలో కూడా కౌలు రైతులకు డబ్బులు ఇచ్చిన 1,00,000 రూపాయలకు ఒక్కరికి ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం పవన్ కళ్యాణ్ గారే. మరి మీరు 2 చోట్ల ఓడిపోయినాడని అంటున్నారు ఈరోజు. మరి మీరు 2 సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా, ఇక్కడ ఏం చేశారు మీరు KADAPAకు చెప్పండి? కేవలం మీ సర్కిల్లో మాత్రమే మీరు మాత్రం బాగుపడతారు. మీ సర్కిల్లో బాగుపడతారని సింబాలిక్గా కేవలం KADAPAలో సర్కిల్ మాత్రమే బాగా చేసినారు తప్ప ఊర్లో మిగతా డివిజన్లలో ఏం అభివృద్ధి చేసినారు చెప్పండి ఒకసారి. 17 డివిజన్లలో దాదాపు మౌలిక వసతులు లేవు ఈరోజు KADAPAలో, తెలుసా మీకు? మీరు ఎవరైనా పోతే కదా డివిజన్లోకి ఈ పొద్దు ఓటు కోసం పోండి, చూడండి. తిలక్ నగరు, ఆజాద్ నగరు, ఇంకా ఆర్కే నగరు, ఇలాంటి ఎన్నో నగర్లు. ఆ నగర్లలో రోడ్లు లేవు. మౌలిక వసతులు అంటే మీకు ఏదో తెలియదు కదా. మౌలిక వసతులు అంటే రోడ్డు, కాలువ, కరెంటు, నీళ్లు, ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి KADAPAలో. వెళ్దామా డివిజన్లోకి, మీరు వస్తారా మేము వస్తామని కమ్మని చూపడానికి. డివిజన్లలో రోడ్లు లేవు, మీరు మాత్రం సర్కిళ్ళు మాత్రం సుందరీకరించి KADAPA డెవలప్ అయిపోయింది అని ఏదోదో పెట్టుకున్నారు. ఆ డివిజన్లలో ఒక్క సిద్ధం బోర్డు వేసుకొని చూడండి మీరు. ఈ కోటెడ్ సర్కిల్ ఏదో చేసినామని ఓ మని సిద్ధం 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 అని బోర్డులు వేసుకున్నారు. సర్కిల్లో డివిజన్ కాదు, ఫ్లెక్సీ నిషేధిస్తా అని చెప్పి ఆ ఫ్లెక్సీలు నమ్ముకొని ఈరోజు రాజకీయం చేస్తున్నారు మీరు. ఫ్లెక్సీ నిషేధిస్తా అని చెప్పిన మీ ముఖ్యమంత్రి గారు ఈ పొద్దు ఫ్లెక్సీలు నమ్ముకొని సిద్ధం సిద్ధం అని రాజకీయం చేస్తున్నారు. అక్కడ క్వశ్చన్ చేయండి. ఆయన ఏదో తొక్కి పడేస్తా పాతాళం కంటే మీకు అంత బాధపడతాను రే, మరి మీ వాళ్ళ భాష ఏంది?
మీ అమ్మ మొగుడా అంటారు ఒక మంత్రి గారు, ఒకరేమో అదంటారు. ఈ మధ్యనే మీ పార్టీ నాయకుడు మీ సోదరుడు సాక్షాత్తు వాడిన భాష పోలీస్ స్టేషన్ ముందర ఎంత దౌర్భాగ్యమైన భాష మాట్లాడాడు, దాని గురించి మీరు ఖండించలేదు, ఏమీ చేయలేదు. మీరు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతా అంటే ఎట్లుంటుంది? ఆడవాళ్ళ గురించి చెప్తారు, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు, ఇంకా ఏమైనా లేవా మీకు? ప్యాకేజీ ప్యాకేజీ ఎవడు చూసినాడు ప్యాకేజ్ ఇచ్చింది? ఆ ప్యాకేజ్ ఇచ్చినప్పుడు ఏమైనా మంచం కింద దానికోసం మీరు ఏమైనా చూసినారా? ప్యాకేజ్ స్టార్ అంటారంట ఆయన, మళ్ళీ మిమ్మల్ని ఏం స్టార్ అనాలా? దోచుకునే స్టార్ అంటామా? ఓపెనింగ్ స్టార్ అంటామా? ఏమంటాం మిమ్మల్ని? మీరు చేసే అక్రమాలు అన్నీ. ఇప్పుడు కాపులకు అన్యాయపోయి మోసపోయి అంట. కాపులు మోసపోయి అంటే రాయలసీమలో KADAPAలో కాపులు అంటే ఎవరో తెలుసా? మీ పార్టీ ఓనర్, మీరు నమ్ముకున్న నాయకుడు, మీరు ఈరోజు ఉండే నాయకుడు కాపులు అంటారు. ఇక్కడ మీరు కాపులు ఏదో మోసం చేసినాడు, కాపులు ఏదో మోసం చేసినాడు, కాపులు బలినారంటారు. ఎక్కడా కాపులు ఎవడు బలి కాలేదు. ఇంకా ముఖ్యంగా ఇక్కడికి వస్తే KADAPAలో బలిజల గురించి మాట్లాడుతున్నారు. ఈ మధ్య మీకు ప్రేమ పుట్టుకొచ్చింది అంజాద్ బాషా గారు బలిజల పైన. మొన్నటి నుంచి బలిజ భజన చేస్తున్నారు మీరు. బలిజ భవన్ అంట. 10 సంవత్సరాల నుంచి మీరే ఎమ్మెల్యే, ఏ పొద్దు మీకు గుర్తు రాలేదా బలిజ భవన్? ఈ పొద్దు గుర్తొచ్చిందా మీకు బలిజ భవను? మరి ఇన్ని రోజులు ఏమైంది బలిజ భవన్? బలిజల గురించి మీ పార్టీలో అంటే బలిజలకు విలువిస్తున్నారా మీరు? కనీసము ఏ కనీస పార్టీల పదవులు లేవు మీ బలిజలకు, మీ పార్టీలో అంటే బలిజలకు. మొన్న 3 నెలల కిందట ఏదో పదవులు ఇచ్చారు ఎలక్షన్ ముందు అనేసి. అంతకుముందు ఏ బలిజలకు పదవులు ఇచ్చారా? అంతెందుకు 50 డివిజన్ల కార్పొరేషన్లో మీరు ఏకగ్రీవం చేసుకున్నారు చాలా వరకు. ఒక్క బలిజోడికి మీరు కార్పొరేటర్గా అవకాశం ఇచ్చారా? 60% ఓట్లుండే బలిజలకు ఒక్క సీటు లేని మీరు బలిజల గురించి ఈరోజు ప్రేమ ఒలగబోస్తున్నారే, దేనికోసము? ఎన్నికల కోసమే కదా. ఈ పొద్దు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసింది దానికోసమే కదా, మీరు లాభపడడానికే. ఈ పొద్దు ఉమ్మడి పోటీలో బలిజలంతా సపోర్ట్ చేస్తారు, కూటమి అభ్యర్థి గెలుస్తాడు అని మీరు బాధపడి బలిజల చుట్టూ తిరుగుతున్నారు, భజన చేస్తున్నారు బలిజలకు మీరు. ఇంకా బలిజలు మీ వెంట ఉంటారనేది ఏదో నలుగురు బలిజలు మీ చుట్టూ ఉంటే వాళ్ళందరూ ఓట్లు వేయిస్తారని కాదు. ఏ ఒక్కరు మీ పక్కనున్న బలిజల ఇండ్లలో కూడా ఓట్లు వేయడం లేదు, అందరూ పవన్ కళ్యాణ్ వైపే ఉన్నారు. అది తెలుసుకోండి మీరు. మీరు ఏదో ఈరోజు బలిజలందరూ మాతో ఉన్నారు, మేము బలిజ భవన్ పెడతాము, కృష్ణదేవరాయల విగ్రహం ఓపెన్ చేసినామంటారు, సగం పని చేసినారు. ఈ పొద్దుటికి కృష్ణా సర్కిల్లో కృష్ణదేవరాయల విగ్రహం దగ్గర పని పూర్తి కాలేదు. ఇవన్నీ మాట్లాడకుండా పర్సనల్గా అటాక్ చేస్తారు ఎందుకు మీరు? ఆయన ప్యాకేజ్ ఇస్తా అంటారు, ప్యాకేజ్ తీసుకుని మీరు చూసినారా? సాక్ష్యం ఉందా? మీరు వాడే భాష ఏంది? తొక్కుతా అన్నాడు ఆయన పంతపదాలకి, దేని తొక్కుతా అన్నాడు? మీ అవినీతిని అంతపదాలు తొక్కుతా అన్నాడు. అవినీతి ప్రభుత్వం దించడం కోసమే మా పార్టీ కోసం మేము కావాలనుకుంటే మేము పోటీ చేసిందాము. మేము జనాల కోసం పొత్తు పెట్టుకున్నాం, ప్రజల కోసం. మీ అరాచక పాలన చూసి విసుగెత్తి దించడానికి మేము తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నాం తప్పితే మా సొంత లాభం కోసము మేమేదో హోమ్ మినిస్టర్లు, మేమేదో సీఎంలు కావాలని కాదు పెట్టుకునేది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉమ్మడి అభ్యర్థి అవుతాడు, ఉమ్మడి అభ్యర్థులే గెలుస్తారు. 160 సీట్లలో గెలిచబోతుంది ఈ KADAPA జిల్లాలో. ఈ KADAPA జిల్లాలో 10కి 10 కూడా గెలిచబోతోంది. ఎందుకంటే మన అన్నారు మీ నాయకులు పవన్ కళ్యాణ్ సీటుగా ప్రకటించుకోలేదని. మీ జగన్మోహన్ రెడ్డి సీట్ ఎక్కడ చెప్పండి ఫస్ట్? పులివెందులనా, కమలాపురమా? రోజుకు ఉపయోగ చెప్తున్నారు. ఆయన సీటు ప్రకటించుకోండి ముందు. ఆయన సీటు ప్రకటించుకొని మా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడండి. మీరు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడమే మైలేజ్ కోసం, తప్పితే లేదు. ముఖ్యంగా మీకు ఒకటి చెప్తున్నా డిప్యూటీ సీఎం గారు, ఇకపై ఇంకొకసారి కూడా మా పవన్ కళ్యాణ్ గురించి కానీ జనసేన పార్టీ గురించి మాట్లాడితే మీకు బాగుండదు. ఆల్రెడీ మా నాయకుడు చెప్పినాడు, ఆ కౌంటర్కి మీకు సమాధానం లేదు. మీకు కూడా చెప్తున్నా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
సుందరీకరణ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. డివిజన్లలో సిమెంట్ రోడ్లు కాలువలు లేవు. మీరేమో దేవుని KADAPA చెరువు అంటారు, అదంటారు, ఏది లేదు. అన్ని పేరుకు పై పైకే. కేవలం మీ సర్కిల్లో ఉండాలి బాగుపడినారు, లేదంటే KADAPA లో సర్కిళ్ళు అకౌంటెంట్ సర్కిల్ సుందరీకరించారు తప్పితే ఎక్కడా అభివృద్ధి లేదు. ఒక్కొక్క పని ఇన్ని రోజులు చేస్తున్నారు, వ్యాపారాలు లేక అల్లాడుతున్నారు జనాలు KADAPA లో. ముందు వాళ్లకు సరైన మార్గం చూపించండి. దుమ్ము ధూళి బట్టి రోడ్లమ్మడి కళ్ళ పడి అల్లాడుతున్నారు. మీరేమో ఏసీ కార్లో గుయి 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 అనేసి తిరుగుతున్నారు. మిగతా జనాలు ఎట్లుండాలి KADAPA లో వాళ్ళు? 2 సార్లు మిమ్మల్ని గెలిపించినందుకు చాలా మంచి పని చేసిన KADAPA కు మీరు చేసిన మేలుకు చాలు. ఇక మిమ్మల్ని దింపడానికి మేము సిద్ధం.